ఇక్కడ ఉన్నవాళ్ళు మన పొన్నం ప్రభాకర్ గారు పార్లమెంట్లో మంచి గొప్ప రోల్ ప్లే చేశారు. ఇలా అందరి పాత్ర, ఎవరి పాత్ర వాళ్ళది ఉంది. సకల జనుల సమ్మెకి సంబంధించి జయశంకర్ గారు, లేకపోతే కోదండరామ్ గారు, ఇంకా అనేక మంది త్యాగధనులు అనేక మంది అనేక పద్ధతుల్లో కృషి చేశారు. మా సింగరేణి అప్పుడు మేమే గుర్తింపు సంఘం. మా సింగరేణిలో దాదాపు పనికి వెళ్లకుండా నలభై ఐదు రోజులు సకల జనులో జనుల సమ్మెలో పాల్గొనడం జరిగింది అధ్యక్ష. ఏఐటీసీ మే అప్పుడు ఆర్టీసీలో మేమే గుర్తింపు సంఘం. ఆ విధంగా అందరం కలిసి చేశాం. అందరం కలిసి చేస్తేనే ఆనాడు తెలంగాణ సాకారమైంది. సాకారం అవటంలో సోనియా గాంధీ గారు భిన్నాభిప్రాయంతో ఉండి లేకపోతే కుత్సితమైనటువంటి ఆలోచన చేస్తే తెలంగాణనే వచ్చేది కాదు. అందువలన వా ఈ సందర్భంగా అన్ని ఈ ఒక్కరోజు ముఖ్యమంత్రి గారు చెప్పినట్లుగా భేషజాలు లేకపోతే భిన్నాభిప్రాయాలు ప్రక్కన పెట్టుకుని అందరూ ఒక్క తాటి మీద ఉంటేనే తెలంగాణ పట్ల, తెలంగాణ తల్లి పట్ల మనకి గౌరవం ఉన్నట్లుగా అర్థమవుతుందని నేను మనవి చేస్తున్నాను. లేకపోతే రాజకీయ కోణంతో తెలంగాణ తల్లిని కూడా వివాదాస్పదం చేస్తే చరిత్ర మనల్ని క్షమించదు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. అదే సందర్భంలో ఇక్కడ ఇంకొక మాట చెప్పి నేను సెలవు తీసుకుంటాను అధ్యక్ష. ఈ తెలంగాణ ఇప్పుడు జరిగినటువంటి మలిదశ తెలంగాణలో విద్యార్థులు అనేక మంది ప్రాణత్యాగాలు చేశారు, యువకులు అనేక మంది ప్రాణత్యాగాలు చేశారు, అనేక మంది పైన వందల కేసులు ఉన్నాయి. మా విద్యార్థి నాయకుడు స్టాలిన్ అనే అబ్బాయి మీద రెండు వందల యాభై కేసులు ఉన్నాయి. అందరూ త్యాగాలు చేశారు మలిదశ ఉద్యమంలో. కేసీఆర్ గారి నాయకత్వాన్ని కోదండరాం గారు కూడా అంగీకరించారు, తప్పేం లేదు, అప్పుడున్న పరిస్థితుల్లో అంగీకరించడం జరిగింది. కానీ దాన్ని చూసి ఇంతమంది ఈ త్యాగాలన్నీ తను ఒక్కరే అనే భావనతో ఎవరున్నా సరే ఎవరున్నా సరే ఎవరు మహాత్మా గాంధీయే నేను ఒక్కడిని ఎప్పుడు చెప్పడు, కానీ ఆ భావన ఉండకూడదని చెప్పిన వారికి మనవి చేస్తూ ఉన్నాను. దీనికంటే మూలం ఆనాడు వీరోచిత తెలంగాణ సాయుధ పోరాటం, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరిపిన విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నాను అధ్యక్ష. ఆనాడు నాలుగున్నర వేల మంది మరణించారు, అది కూడా నేను గుర్తు చేస్తున్నాను. దానికి పిలుపిచ్చినటువంటి మగ్దుం మొహిద్దీన్, బద్దం ఎల్లారెడ్డి, రావి నారాయణ రెడ్డి, ఇటువంటి గొప్ప యోధులు, సాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, వీళ్ళందరూ కూడా కమ్యూనిస్టు యోధులే. వాళ్ళందరి పేర్లతోనే మీరు విచారణ చేస్తూ ఉంటారు. వారందరి త్యాగాలతో ఆనాడు హైదరాబాద్ సంస్థానం నుంచి తెలంగాణ విముక్తి జరిగింది. ఆ తర్వాత అందరి కృషితో, అఫ్కోర్స్ మీరు లీడర్ కావచ్చు, కానీ అందరి కృషి ఉంది, అన్ని పార్టీల కృషి ఉన్నాయి. అందరితో ఆనాడు హైదరాబాద్ నుంచి మన తెలంగాణ విముక్తి చెందింది, కమ్యూనిస్ట్ పార్టీ రోల్ తీసుకోలేదు కదా, మేమే అని చెప్పి తీసుకోలేదు కదా, వ్యక్తిగతంగా ఎప్పుడు తీసుకోలేదు కదా. అట్లనే ఇప్పుడు గత ముఖ్యమంత్రి గారిని నేను మనవి చేస్తున్నా, మీరు టీఆర్ఎస్ని బీఆర్ఎస్ చేసేసుకుంటారు, మీరు అనేక మార్పులు చేసుకుంటారు. ఇది ఇప్పుడున్నటువంటిది వాస్తవం మాకే అనిపించింది. తల్లి అంటే తల్లికి ప్రతి తల్లికి ప్రతీక ఎలా ఉంటుంది? బంగారం, ఎప్పుడు బంగారపు మెడలు లేకపోతే బంగారపు వడ్రాణాలు లేకపోతే ఇటువంటి కాదు కదా. సామాన్యులకు అందుబాటులో ఉండే రూపమే తల్లి రూపం. హస్తం అంటే వారు అభయహస్తం అన్నారు, నేనేం ఆశీస్సులు అంటున్నాను. ఒక తల్లిగా ఆశీస్సులు ఇస్తా ఉన్నారు. అందువలన ఆ విధమైనటువంటి ఈ అన్ని అంశాలని గమనంలో తీసుకుని ఈ ప్రతిరోజు తెలంగాణ ఈ డిసెంబర్ తొమ్మిదిన గొప్ప పర్వ దినోత్సవంగా జరపవలసినటువంటి బాధ్యత ప్రభుత్వంగా తీసుకోవాలని కోరుతూ, అదేవిధంగా ఆనాటి పోరాట, ఆనాటి విజయం సెప్టెంబర్ పదిహేడు, దాన్ని కూడా భేషజాలు లేకపోతే బింకాలు లేకపోతే బిడియాలు లేకపోతే ఇంకేమన్నా మానసికంగా లోపల ఉన్న అడ్డంకులు అన్నీ వదిలేయండి. అందరూ అంగీకరిస్తున్నారు, దానికి కూడా దాన్ని కూడా అధికారికంగా చేయమని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటూ మీ ద్వారా అధ్యక్ష మీకు హృదయపూర్వక నమస్కారాలతో సెలవు. Thank you.